పొలాలు చెరువుల్లా మారాయి. దీంతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. కందదుంపలు కుళ్ళిపోయి కనిపిస్తూ ఉన్నాయి. బీహార్ నుంచి విత్తనాలు తీసుకువచ్చి సాగు చేస్తే వరద తమను ముంచిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ సాయి సుధీర్ అందిస్తారు.
కృష్ణా జిల్లాలో రైతులు తీవ్రంగా నష్టపోయారు. ముఖ్యంగా పామర్రు నియోజకవర్గంలో ఎక్కువగా కమర్షియల్ సాగైన కంద రైతులు అయితే దాదాపు ఎకరానికి నాలుగు లక్షల వరకు పెట్టుబడి పెట్టామని ఆందోళన చెందుతున్నారు. అంటే ప్రస్తుతం కంద దుంపలు పూర్తిగా కుళ్ళిపోతాయి, ఎందుకు పనికొచ్చే అవకాశం లేదని చెప్తున్న సిచ్యువేషన్. అంటే ఇవన్నీ కూడా పంట పొలాలు గత వరదలు రాకముందు నాలుగు రోజుల కిందటి వరకు ఇక్కడ సాగు చేశారు. వాళ్ళందరూ తమ పొలాల్లో తిరిగిన పరిస్థితి. కానీ ఒక్కసారిగా వచ్చిన అకాల వరదలతో పూర్తిగా నీట మునిగిపోయాయి. ఇది కందకు సంబంధించిన సాగుకు సంబంధించి పూర్తిగా నీట మునిగిపోయిన పరిస్థితి, ఎందుకు పనికొచ్చే పరిస్థితి లేదు. స్టార్టింగ్ పెట్టుబడి అంటే మిగతా పంటలతో పోలిస్తే కమర్షియల్ సాగు ఇది కంద అనేది దాదాపు ఎకరానికి నాలుగు నుంచి ఐదు లక్షల వరకు పెట్టుబడి అవుతుంది. ఇది ఎందుకు పనికొచ్చే పరిస్థితి అని చెప్తున్నారు. అంటే కొంతమంది అసలు కంద సాగు అనేది కూడా చాలా రేరుగా చేస్తారు. కమర్షియల్ సాగు అందరూ మిగతా రైతులందరూ కూడా చేసే పరిస్థితి ఉండదు, పెట్టుబడి ఎక్కువ పెట్టాలి కాబట్టి ఆలోచించి సాగు చేసే పరిస్థితి. అంటే ఇప్పుడు ఈ పంట పొలాల్లో కూడా పూర్తిగా ఈ పొలాలు చెరువులుగా మారాయి. వీరందరూ కొన్ని కొన్ని చోట్ల అయితే రైతులు ఈ పొలాల్లోనే ఒకవేళ చేపలు దొరుకుతాయా అనేది అంటే నష్టాల్లోనే ఏమైనా దొరుకుతుందా అని తిరిగే పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇవన్నీ కూడా వారి పంట పొలాలు రెండు మూడు రోజుల కిందటి వరకు వరదల ముందు వరకు కూడా ఇక్కడ వాళ్ళు సాగు చేశారు. కందకు సంబంధించి రెగ్యులర్గా పంటలు పండించే పరిస్థితి. ఇప్పుడు మనం చూసుకోవచ్చు, మనం ఈ వీరు సాగు చేసిన ఈ కందంతా కూడా పూర్తిగా నాశనం అయిపోయింది. ఇది చేతికి వచ్చే అవకాశమే ఉండదని చెప్తున్నారు. అసలు రైతులతో మాట్లాడదాం, ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి, అసలు ఈ పంట చేతికి వస్తుందా, అసలు ఏంటి అంటే ఎట్లా ఉంటుందండి ఇప్పుడు ఈ పంటలో? ఎందుకంటే పని చేద్దాం తిరిగి వాతావరణం మారితే
పని చేయదండి, ఏమి రూపాయి కాడ రాదు, దానివల్ల ఏమీ రాదు. నాలుగు లక్షల రూపాయలు లాస్ ఎకరానికి వచ్చి.
అంటే ఎట్లా ఉంటుంది అసలు, ఎలా ఎలా చేస్తారు సాగు కంద అంటే? ఎక్కువ పెట్టుబడి ఎక్కువ కదా, అందరూ చేయగలరు మళ్ళీ.
అందరూ చేయలేరు, ఏదో అతి అనుకూలంగా ఉండ రైతులు వేసుకోగలుగుతారు, అనుకూలంగా లేని రైతులు వేసుకోలేరు. విజయనగరం జిల్లా నుండి సావులు సాలూరు ఏరియా కంద తీసుకొచ్చి ఇక్కడ వేసుకోవటం జరిగిద్దండి. పుట్టు వచ్చి పన్నెండు వేలు పెట్టి కొనుక్కొని ఎకరానికి వచ్చి పాతిక పుట్లు వేయాలండి. పాతిక పుట్లు ఖరీదు వచ్చి సుమారుగా రెండు లక్షల డెబ్బై వేలు అయిద్దండి. దానికి కౌలు కౌలు నిమిత్తం నలభై వేలు అయిద్దండి. దానికి పెట్టుబడి ఒక లక్ష రూపాయలు అయిద్దండి. మినిమం నాలుగు లక్షల కాడ నుండి ఐదు లక్షల లోపు ఉంటుందండి. తీవ్ర నష్టం వాటిల్లుతుందండి.
కౌలు రైతులకైతే మరింత భారం అవుతుందని ఇక్కడ రైతులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే కంద అనేది కూడా పూర్తిగా నాశనం అయిపోయింది, దీన్ని ఎవరు కొంటారు అని చెప్తున్నారు. మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు కంద సాగు?
మేము రెండు సంవత్సరాలు మట్టి వేస్తున్నామండి. వేస్తుంటే మేము ఒక ఎకరన్నర వేసాం. ఏ కొంటే ఒక లక్షన్నర దాకా అయింది. అయితే అది పని చేయలే, పాడైపోయింది.
దీన్ని తీసే వేసుకోవాలి వెనక
ఇక తీసేసి మినుము చల్లుకోవాలండి. ఎందుకు పని చేయదు.
మీరు ఏం చెప్తారు? మీరు ఎంత చేస్తున్నారండి సొంత పొలం?
నేను పది ఎకరాలు వ్యవసాయం చేస్తున్నానండి. అంతా కౌలు పొలమేను. నేను బీహార్ నుంచి తెప్పించాను కంద. పుట్టు వచ్చేసి పదిహేను వేల రూపాయలు బీహార్ నుంచి ఇక్కడికి. ఎకరానికి వచ్చేసి పాతిక పుట్లు వరకు పడుతుంది, పాతిక పదిహేనులు అట్లా దాదాపు నాకు ఐదు ఆరు లక్షల రూపాయలు నష్టం వాటిల్లిపోతుందండి. మూడు ఎకరాలు కందేశాను, రెండు ఎకరాలు పసుపు వేసాను, రెండు ఎకరాలు చెరుకు వేసాను, నాలుగు ఎకరాలు అరటిలు వేసాను. ఏదైనా కానీ పది పదిహేను లక్షల రూపాయలు నుంచి ఇరవై లక్షల రూపాయల దాకా నష్టం వాటిల్లిపోతుంది ఈ సంవత్సరం ఈ వరద, కృష్ణానది వరద సీజన్కి.
ఇది వరదలకు చూస్తూ చెప్తున్నాము రైతుల పరిస్థితి. కొంతమంది అక్కడ రైతులు కూడా చూసుకోవచ్చు, ఏదంటే వలలు వేస్తారు. మామూలుగా ఇక్కడ పంట పొలాల్లో వాళ్ళు ఇప్పుడు కలుపు తీసుకోవడం కావచ్చు, అదేవిధంగా మందులు వేయడం, ఈ పంటను తిరిగి ఇంటికి ఎలా తీసుకెళ్లాలని ఇటువంటి ప్లానింగ్స్తో ఉంటారు. కానీ ఈ వచ్చిన వరదకు, అకాల వరదకు పూర్తిగా నే పంట పొలాలన్నీ కూడా చెరువులుగా మారాయి. చెరువుల్లో చేపలు ఏ విధంగా పట్టుకుంటారో ఆ విధంగా పంట పొలాల్లోనే చేపలు పట్టుకుంటున్నారు పరిస్థితి. అంటే కందకు సంబంధించి కంద చాలా రేర్ సాగు, చాలా కమర్షియల్ సాగు. అందరూ సాగు చిన్న సన్నకారు రైతులు సాగు చేసే అవకాశం ఉండదని ఇక్కడ రైతులు చెప్తున్నారు. కంద దుంపలన్నీ కూడా కొంతమంది బీహార్ నుంచి, కొంతమంది కొత్తపేట దగ్గర ఉన్న రావులపాలెం నుంచి, మరికొందరు విజయనగరం జిల్లా సాలూరు నుంచి తీసుకొచ్చాము. కానీ ఈ పంట కనీసం తమకు పెట్టుబడులు కూడా తీవ్రంగా నష్టపోతున్నామని రైతులు చెప్తున్నారు. అకాల వర్షాలు, అదేవిధంగా భారీ స్థాయిలో గతంలో చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా కృష్ణా జిల్లాకు సంబంధించి ఇటు పామర్రు నియోజకవర్గానికి వరదలు ముంచెత్తడంతో పూర్తిగా నష్టపోయామని రైతులు చెప్తున్నారు. కందకు సాగు సంబంధించి కంద, అరటి, అదేవిధంగా పసుపు, బొప్పాయి, అరటి మొత్తం సాగు చేసే రైతులందరి పరిస్థితి ఇదే విధంగా ఉంది. పంట పొలాల మీద ఈ సంవత్సరానికి ఆశలు పెట్టుకోవడం అనవసరం. ఖచ్చితంగా నష్ట పూర్తిగా నేలమట్టం అయిపోయింది, నీటి పాలు అయిపోయింది. కాబట్టి తాము ఏమీ చేయలేని పరిస్థితి, పెట్టుబడులు మాత్రమే పోయాయని చెప్తున్నారు.